వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర పార్టీలో వచ్చిన గెస్టులతోని మాట్లాడుతూ ఉంటే ఇక ఆ పార్టీని అంతా కవర్ చేయడానికి ఫోటోగ్రాఫర్స్ వాళ్ళు ఉంటారు కదా, ఇక ఫోటోగ్రాఫర్ వచ్చి మిత్రతో ఇలా అంటాడు, సార్ ఫోటో తీయాలి, కొంచెం ఇక్కడ వచ్చి నించోండి అనగానే ఇక మిత్ర వచ్చి నించుంటాడు. ఆ తర్వాత ఆ ఫోటోగ్రాఫర్ లక్ష్మిని, మేడం మీరు కూడా వచ్చి ఈయన పక్కన నించోండి అనగానే అప్పుడు ఇక మిత్ర ఎందుకు ఇప్పుడు ఆవిడెందుకు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఫ్యామిలీ ఫోటో సార్ అని చెప్పి అనగానే ఇక లక్ష్మి కూడా అందరూ ఉంటారు కాబట్టి ఇక కాదనలేక వచ్చి మిత్ర పక్కన నించుంటుంది. ఇక ఇదంతా చూస్తున్న దేవ్యాని మనీష కోపంతో ఏంటిది ఏం చేయలేకపోతున్నావు అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇటు మనీష అయితే ఒళ్ళంతా అతనికి రగిలిపోతూ ఉంటుంది. లక్ష్మి వెళ్ళి మిత్ర పక్కన నిల్చోగానే ఇక అలా ఫోటో తీస్తూ ఉంటాడనమాట ఫోటోగ్రాఫర్. ఈ లోపల ఇటు అరవింద జయదేవ్ మాత్రం చాలా సంతోషిస్తూ ఉంటారు. మిత్రని లక్ష్మిని పక్క పక్కన చూస్తూ వాళ్ళకి కన్నుల పండుగగా ఉంటుంది. ఈ లోపల పిల్లలిద్దరూ మేమిద్దరం ఏం తక్కువ తిన్నాము, మేము కూడా ఫోటో దిగుతాము అమ్మ నాన్నతో అని చెప్పి లక్కీ జున్ను వాళ్ళ అమ్మ నాన్న దగ్గరికి వెళ్తారు. ఇక మిత్ర పక్కన జున్ను నించుంటాడు. ఇటు లక్కీ ఏమో వాళ్ళ అమ్మ పక్కన, ఇక జున్ను ఏమో వాళ్ళ నాన్న చేయి తీసుకొని మరి జున్ను తన భుజం మీద చేయి వేస్తూ ఉంటాడు.